శబ్దము, అర్థము, జ్ఞానము. శబ్దము ఎలా ఉత్పత్తి అవుతుంది? శబ్దము సూక్ష్మమైన విషయం. పంచ విషయాల లోపల శబ్దము సూక్ష్మమైంది, పంచభూతాల లోపల ఆకాశము సూక్ష్మమైంది, పంచ జ్ఞానేంద్రియాల లోపల శ్రోత్రములు సూక్ష్మమైనవి, చెవులు సూక్ష్మమైనవి. శబ్దం ఎలా ఉత్పత్తి అవుతుంది? శబ్దము సంయోగము, వియోగము శబ్దము ద్వారా ఉత్పత్తి అవుతుందని చెప్తుంది వైశేషిక దర్శనం. సంయోగాత్ సంయోగాత్ శబ్దచ్చ నిష్పత్తి శబ్ద. శబ్దము సంయోగము వియోగము శబ్దంతో ఉత్పత్తి అవుతుంది. ఆ శబ్దము మనము ఎందుకు గ్రహించాలంటే అర్థాన్ని పొందడం కోసం. శబ్దము అర్థము. శబ్దము అంటే పదం, అర్థము అంటే పదార్థం. శబ్దము అంటే పదము, అర్థము అంటే పదార్థం. పదము పదార్థం కోసం. ఈశ్వరుడు పదములనిచ్చాడు, పదార్థాలనిచ్చాడు. ఋతంచ సత్యంచ, ఓం ఋతంచ సత్యంచ విద్యా తపసో అద్యజాయత తతో రాత్ర్యజాయత తతః సముద్రో అర్ణవః. ఋతంచ ఋగ్ యజ్ సామ అథర్వ వేదాలను ఇచ్చాడు ఈశ్వరుడే. అంటే ఇవి పదాలు. సత్యంచ సత్వ రజో తమో గుణాలతో కూడిన ఈ జగత్తునిచ్చాడు. ఇది పదార్థం. ఈ పదార్థముకు సంబంధించిన పదాలను వేదాల్లో ఇచ్చాడు మానవుడికి తెలియడం కోసం. మానవుడు ఈ పదార్థానికి ఈ పదము అని తెలుసుకోవడం కోసం వేదాన్ని ఇచ్చాడు. పదం ఎందుకంటే పదార్థాలను తెలుసుకోవడం కోసం. పదం యొక్క పదార్థాన్ని తెలుసుకోవాలంటే జ్ఞానం కావాలి మనకు. జ్ఞానము ప్రయత్నం. జ్ఞానం అంటే ఏంది? ప్రయత్నం. అంటే పదమును ప్రయత్నం చేసి దాని యొక్క పదార్థాన్ని తెలుసుకోవాలి. దానికి జ్ఞాన సహాయంన ప్రయత్నం చేయాలి.
జ్ఞానము ధ్యానం వల్ల లభిస్తుంది. ధ్యానం చేస్తే జ్ఞానయుక్త ప్రయత్నం జరుగుతుంది. ధ్యానము అంటే ఒక ప్రయత్నం, జ్ఞానయుక్త ప్రయత్నం. జ్ఞానయుక్త ప్రయత్నం ద్వారా మనకు పదార్థం అనేది తెలుస్తుంది. కనుక శబ్దము అనేది అర్థం కోసము, ఆ అర్థాన్ని పొందాలంటే మనకు జ్ఞాన సాధన కావాలి.